నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
పర్యాటకానికి అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన ఆకర్షణగా నిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు విశాఖపట్నంలో టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా టేకప్ చేస్తున్నటువంటి యాత్రి నివాస్, అదేవిధంగా ఇతరత్ర పర్యాటక కేంద్రాలను సందర్శించి అల్లూరి సీతారామరాజు జిల్లాకి రావడం జరిగింది. ఇక్కడ మిత్రులు డాక్టర్ గంగులయ్య గారు, డాక్టర్ ధనుదొర గారు, రమేష్ గారు, ఇంకా ఇతర తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మిత్రులందరితో కలిసి అక్కడ టైడాలో ఉన్నటువంటి జంగిల్ బెల్స్ దానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏ రకంగా ఉందనేటువంటి చూడడం, ఆ తర్వాత ఇక్కడికి బొర్రా కేవ్స్ దగ్గరికి రావడం జరిగింది. టైడాలో ఉన్నటువంటి జంగిల్ బెల్స్ విషయంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో కలిసి కొంత సమన్వయం చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరాన్ని గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. గత ప్రభుత్వం తాలూకు అక్రమ విధానాల వల్ల, వారి యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల అద్భుతమైనటువంటి రిసార్ట్స్గా ఉన్నటువంటి జంగిల్ బెల్స్ ఇవాళ ఏ రకంగానూ ఉపయోగానికి వీలు లేని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఆ రోజున వాళ్ళు శ్రద్ధ పెట్టుంటే వారి అందరికీ కూడా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడమే ఆనాటి పర్యాటక శాఖ మంత్రుల యొక్క కార్యక్రమం అని తప్పితే జంగిల్ బెల్స్ లాంటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్స్ని బాగు చేసుకోవాలనేటువంటి ఆలోచన వారు చేయలేదు. ఇవాళ మేము అక్కడ చూస్తే 5 సంవత్సరాల వాళ్ళ యొక్క పూర్తిగా నిర్లక్ష్యం ఏ రకంగా చేశారో అది కనపడతా ఉంది. ఆ రూములన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. అదేవిధంగా నివాసయోగ్యంగా లేకుండా ఉన్నాయి. వాటిని మళ్ళీ తిరిగి రెనోవేట్ చేసి అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి కొంత సమన్వయం ఏర్పరచుకోవాల్సిన అవసరం కనపడింది. అది గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా ప్రయత్నం చేయలేదు. ఇవాళ వచ్చి చూసేటప్పటికి అక్కడ టెక్నికల్ అబ్జెక్షన్స్ కొన్ని చెప్తా ఉన్నారు. మరి 5 సంవత్సరాల కాలం వాళ్ళు ఏం చేశారు, ఆ మంత్రులు ఏం చేశారు, ముఖ్యమంత్రి గారు ఏం చేశారో నాకు అర్థం కావటం లేదు. ఇవాళ మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇవాళ జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలోనే అటవీ శాఖ కూడా ఉంది కాబట్టి వారితో కూడా మాట్లాడి మన పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసే విషయంలో వారు చూపించేటువంటి శ్రద్ధకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో ఉన్నటువంటి టెక్నికల్ ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని అధిగమించడానికి వారి సహకారాన్ని కూడా కోరి తప్పనిసరిగా మళ్ళీ జంగిల్ బెల్స్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి మరమ్మతు చేసి ఆ విధంగా ముందుకు తీసుకువెళ్ళి వాటిని ఉపయోగంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. రెండోది వచ్చేటప్పటికి ఈ బొర్రా కేవ్స్.